నేషనల్ హైవే పనులకు అనుమతికి మించి మట్టిని తరలిస్తున్నారంటూ karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పొలంపల్లి గుట్ట వద్ద సమీప గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గ్రామ శివార్లో గల కర్షలగుట్ట 69 సర్వే నెంబర్లో 5 హెక్టార్ల భూమికి సదరు కాంట్రాక్టర్ అనుమతి తీసుకుని అంతకుమించి మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిరోజు వందల టిప్పర్లతో నేషనల్ హైవే పనులకు పెద్ద ఎత్తున మట్టి తరలిస్తున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో భారీ వాహనాల రాకపోకలతో పొలంపల్లి నుంచి దుద్దెనపల్లి రోడ్డు గుంతలమయంగా మారిందని, దీంతో తరచూ రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అదేమని కాంట్రాక్టర్ను నిలదీస్తే తమను బెదిరింపులకు గురి చేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మైనింగ్ రెవెన్యూతో పాటు సంబంధిత అధికారులు స్పందించి అక్రమ మట్టి తరలింపును అడ్డుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పెరక రవి, ఖమ్మం కృష్ణ, గుంటి మల్లేశం, మెరుగు మోహన్, చిరుతల యాదగిరి, బుడగ సంపత్, ఖమ్మం మహేందర్, రాజ్ కుమార్, పడాల శ్రీనివాస్, నేల తిరుపతి, రమణలు ఉన్నారు.
మా పోలంపల్లి గ్రామ రెవెన్యూ పరిధిలోని మరి గుట్టను అక్రమంగా మట్టి తవ్వకాలను ఆపడానికి మా పోలంపల్లి, నర్సింగపూర్ రెండు గ్రామాల ప్రజల ఆధ్వర్యంలో మరి గుట్ట యొక్క మట్టి తవ్వకాలు ఆపాలని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి నేషనల్ హైవేకు మట్టి తరలిస్తున్నామని మా యొక్క సహజ సంపద అయిన గుట్టను మరి మొత్తమే రూపురేఖలు లేకుండా మా భవిష్యత్ తరాలకు ఇక్కడ ఏమి కనిపించకుండా మరి మట్టిని వారు పర్మిషన్కు మించి, అనుమతులకు మించి ఇక్కడ నుండి మట్టిని తరలిస్తున్నారు. మరి దీన్ని మేమందరం ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ మరి ప్రభుత్వానికి కూడా, ప్రభుత్వంలోని మైనింగ్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. దయచేసి వెంటనే వారికి మీరు ఇచ్చిన పర్మిషన్లను రద్దు చేసి మా యొక్క సహజ సంపదను కాపాడాలని, మరి గొర్రెలకు బర్రెలకు జీవనాధారమైన మరి గుట్టను కాపాడాలని ఈ సందర్భంగా మా యొక్క రెండు గ్రామాల ప్రజలు మేము ముక్త కంఠంతో ఈ యొక్క మట్టి తవ్వకాలను ఆపాలని.
దీన్ని అధికారుల దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇంతకుముందు ఎంఆర్ఓ గారి దృష్టికి కానీ, ఆర్డీఓ దృష్టికి కానీ, ఎవరి అందరి దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజున మేము వచ్చేసి ఈ గ్రామం లోపల పెద్దలు చిన్నలు అందరం కలిసి మొత్తం దీన్ని మేము ఆపు చేయడం జరిగింది. దీన్ని ఇమ్మీడియట్గా దీన్ని అది చేసుకొని చర్య తీసుకోవాలని చెప్పేసి మేము గ్రామస్తులు మేమందరం కోరుతున్నాం.